కలియుగం రెండవ భాగంలో కాశీ ఏదో తెలుసా? ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో కొలువై ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఉత్తరకాశీ విశ్వనాథ మందిరం. అవును, అప్పట్లో మనం ఇప్పుడు చూస్తున్నటువంటి కాశీలో దాడులు జరిగినప్పుడు విశ్వనాథుడి శక్తిని మనకి కనపడకుండా ఉండేటువంటి మునులు, ఋషులు, యోగులు ఆ శక్తిని తీసుకువచ్చి ఇక్కడ ఉండేటువంటి విశ్వనాథుల్లో సగం నిక్షిప్తం చేసి ఉంచారట. అందుకే కలియుగం రెండవ భాగంలో విశ్వనాథుడిగా భవిష్యత్తులో పూజలు అందుకోబోయేటువంటిది, ఉత్తర కాశీగా భవిష్యత్ కాశీగా ఉండబోయేది ఈ దేవాలయమే. ఇక్కడ విశ్వనాథుడితో పాటు అమ్మవారి త్రిశూలం కూడా ఉంటుంది. సాక్షాత్ మహిషాసురుణ్ణి సంహరించినటువంటి త్రిశూలంగా నేను ఆల్రెడీ రీల్ అయితే పోస్ట్ చేశానండి. ఖచ్చితంగా చార్ధామ్ యాత్ర మస్ట్ విజిటెడ్లో మనం యమునోత్రి కంప్లీట్ చేసుకున్న వెంటనే ఉత్తరకాశీలో స్టే చేస్తాం. ఉత్తరకాశీలో మస్ట్ విజిటెడ్గా వెళ్లాల్సినటువంటి దేవాలయం. అలాగే ఈ దేవాలయం భాగీరథి నది ఒడ్డున, అంటే గంగమ్మ ఒడ్డున ఉంటుందండి. శక్తి దేవాలయంగా కూడా పేరు. భక్త మార్కండేయుణ్ణి యమధర్మరాజు తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడు శివయ్య ఆరాధనలో ఉన్నటువంటి మార్కండేయుడికి దర్శనమిచ్చింది ఇక్కడే. స్వామిని గట్టిగా పట్టుకుంటారు కదా మార్కండేయుడు, అందుకే లోపల స్వామివారు దక్షిణం వైపు ఒరిగినట్లుగా కనిపిస్తారు. పరశురాముడు పూజించినటువంటి లింగం అండి. ఈసారి ఉత్తరాఖండ్ వస్తే మాత్రం హరిద్వార్ ఋషికేశ్కి 180 కిలోమీటర్స్ దూరంలో గంగోత్రికి వెళ్లేటువంటి మార్గంలో ఈ దేవాలయం ఉంటుంది. తప్పకుండా దర్శనం చేసుకోండి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning 4 o'clock to night 9 o'clock వరకు. స్వామివారికి సాయంత్రం 6 నుంచి 7 గంటలకు గంగా నది ఒడ్డునిచ్చేటువంటి హారతి చాలా విశేషం అనమాట. జై శ్రీ కేదార్.